జూన్ 26న అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా palnadu జిల్లా DESO SK Khaja Mohiddin ఆదేశాల మేరకు macherla పట్టణంలోని SKBR కళాశాల విద్యార్థులకు ఉదయం 10:30 మాదక ద్రవ్యాలు వాడకం వలన కలిగే దుష్ప్రభావాల గురించి ఒక వ్యాస రచన పోటీ నిర్వహించి వారికి బహుమతులు మరియు సర్టిఫికేట్లను ఇవ్వటం జరిగింది. Macherla SEB CI KP Kishore తెలిపారు. SEB అధికారులు, పోలీసు వారు మరియు SKBR degree మరియు జూనియర్ కళాశాల విద్యార్థులు, ప్రిన్సిపల్ మరియు సిబ్బంది కలిసి SKBR degree కళాశాల వద్ద నుండి రింగ్ రోడ్ వరకు ప్లకార్డులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. విచ్చలవిడితనానికి అలవాటు పడి మాదక ద్రవ్యాలకు బానిసలవుతున్న యువత మేల్కొని వారి జీవితాలను చక్కదిద్దుకోకపోతే అదే మాదక ద్రవ్యాలకు బలైపోతారని, మత్తు వదలకపోతే బ్రతుకులు నాశనమవుతాయన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మాదక ద్రవ్యాల జోలికి వెళ్లరాదని ప్రజలకు, యువతకు సూచనలు చేశారు. మాదక ద్రవ్యాలు విక్రయించి సొమ్ము చేసుకుందామని, కోట్లు గడిద్దామని ఎవరైనా భ్రమపడి అమాయక యువకులు, విద్యార్థులను ప్రలోభ పెడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. డ్రగ్స్ ప్రధానంగా నేరుగా మెదడుపై, కేంద్ర నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతాయని, వీటిని వాడే కొద్దీ శరీరంలోని ఇతర వ్యవస్థలపైన దుష్ప్రభావాలు చూపుతాయని వివరించారు. రోగనిరోధక వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ బాగా దెబ్బతిని చివరకు అకాల మరణాలకు కూడా కారణమవుతుందని తెలియజేశారు. శరీరంలో ప్రధాన అవయవాలైన గుండె, మెదడు, లివర్, ఊపిరితిత్తుల పనితీరు మందగించి ప్రాణాపాయ స్థితికి తీసుకెళ్తుందని సూచించారు. రక్తనాళాలు కుచించుకుపోవటం, రక్త ప్రసరణకు ఆటంకాలు ఏర్పడడం, జ్ఞాపక శక్తి క్షీణించడం, ఏకాగ్రత లోపించడం, పక్షవాతం రావటం తదితర దుష్పరిణామాలు తలెత్తి జీవితమే నాశనం అయ్యే ప్రమాదం ఉందని సూచించారు. అనంతరం రింగ్ రోడ్డు వద్ద మానవహారంగా ఏర్పడి డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో Macherla SEB SI S Prabhakar Rao, Macherla town SI B Gopal మరియు SKBR degree కళాశాల ప్రిన్సిపల్ జె లక్ష్మీకుమారి, డిగ్రీ మరియు జూనియర్ కళాశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Any harmful or illegal drugs in any way for any purpose. We will create awareness about the ill effect of drug abuse by encouraging every person, especially the youth, so that the youth of India can live drug free and they can become creative and important members of the society. Today, we pledge that we will stay from drugs and live a healthy life. Down your hands.
Drugs వద్దు, మత్తులో జగత్తు, మత్తులో జగత్తు, మత్తులో జగత్తు, వద్దు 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 వద్దు, గంజాయి మనకు వద్దురా, గంజాయి మనకు వద్దురా, గంజాయి మనకు వద్దురా. డ్రగ్స్ రక్కసి అంతం, డ్రగ్స్ రక్కసి అంతం, డ్రగ్స్ రక్కసి అంతం. చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం.